గన్నవరం మాజీ ఎమ్మెల్యే vallabhaneni vamsi అరెస్టుపై ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత సంచలన వ్యాఖ్యలు చేశారు. వంశీ అరెస్ట్ అక్రమం కాదని, అది పూర్తిగా న్యాయబద్ధమైనదే అని ఆమె స్పష్టం చేశారు. అరెస్టుకు సంబంధించిన అన్ని ఆధారాలు ఉన్నాయని పేర్కొన్నారు. కేసులు పెట్టి అరెస్టు చేసే విషయంలో పోలీసులు జాగ్రత్తగా వ్యవహరించాలి అని హోంమంత్రి తెలిపారు. vallabhaneni vamsi arrest విషయంలో కర్మ సిద్ధాంతం స్పష్టంగా కనిపిస్తున్నట్లు ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత వ్యాఖ్యానించారు. డీజీపీ అపాయింట్మెంట్ ఇవ్వలేదని వైఎస్ఆర్సీపీ నేతలు చెబుతుండడం వాస్తవం కాదని, నిన్న ఆయన బిజీగా ఉండి ఉండొచ్చని అన్నారు. గత 8 నెలల్లో వైఎస్ఆర్సీపీ నేతలు డీజీపీని ఎన్నిసార్లు కలిసి విజ్ఞప్తి పత్రాలు ఇచ్చారో చెప్పాలని అనిత ప్రశ్నించారు. వంశీ అరెస్టుపై ఇప్పటికే వైసీపీ నేతలు తీవ్ర విమర్శలు చేస్తుండగా హోంమంత్రి బహిరంగంగా సమాధానం ఇవ్వడం రాజకీయంగా హాట్ టాపిక్గా మారింది. బీజేపీ, టీడీపీ నేతల ఒత్తిడితోనే అధికారులు వంశీని టార్గెట్ చేస్తున్నారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. గన్నవరం మాజీ ఎమ్మెల్యే vallabhaneni vamsi అరెస్టుపై ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత సంచలన వ్యాఖ్యలు చేశారు. వంశీ అరెస్ట్ అక్రమం కాదని, అది పూర్తిగా న్యాయబద్ధమైనదే అని ఆమె స్పష్టం చేశారు. అరెస్టుకు సంబంధించిన అన్ని ఆధారాలు ఉన్నాయని పేర్కొన్నారు. కేసులు పెట్టి అరెస్టు చేసే విషయంలో పోలీసులు జాగ్రత్తగా వ్యవహరించాలి అని హోంమంత్రి తెలిపారు. vallabhaneni vamsi arrest విషయంలో కర్మ సిద్ధాంతం స్పష్టంగా కనిపిస్తున్నట్లు ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత వ్యాఖ్యానించారు. డీజీపీ అపాయింట్మెంట్ ఇవ్వలేదని వైఎస్ఆర్సీపీ నేతలు చెబుతుండడం వాస్తవం కాదని, నిన్న ఆయన బిజీగా ఉండి ఉండొచ్చని అన్నారు. గత 8 నెలల్లో వైఎస్ఆర్సీపీ నేతలు డీజీపీని ఎన్నిసార్లు కలిసి విజ్ఞప్తి పత్రాలు ఇచ్చారో చెప్పాలని అనిత ప్రశ్నించారు. వంశీ అరెస్టుపై ఇప్పటికే వైసీపీ నేతలు తీవ్ర విమర్శలు చేస్తుండగా హోంమంత్రి బహిరంగంగా సమాధానం ఇవ్వడం రాజకీయంగా హాట్ టాపిక్గా మారింది. బీజేపీ, టీడీపీ నేతల ఒత్తిడితోనే అధికారులు వంశీని టార్గెట్ చేస్తున్నారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.